రైతులను ప్రకృతి వ్యవసాయం దిశగా ప్రోత్సహించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని Chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పదిపుట్ల బైలు పంచాయతీ పెరుమాళ్లగుడిపల్లిలో మినీ గోకులం షెడ్ శిలాఫలకాన్ని శుక్రవారం Chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా Chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్రంలోని పాడి రైతులకు కూటమి ప్రభుత్వ రాకతో అన్ని రకాల సౌకర్యాలు చేకూరుస్తుందని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో రాష్ట్రంలోని పాడి రైతులకు కావాల్సిన సదుపాయాల కల్పనలో శ్రద్ధ తీసుకుంటుందని, అందులో భాగంగా పాకాల మండలం పరిధిలోని పదిపుట్ల బైలు గ్రామంలో మినీ గోకులం షెడ్డు ప్రారంభోత్సవం చేపట్టామని అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలలో గత పాలకులు స్వార్థ ప్రయోజనాల నిర్లక్ష్య వైఖరితో రైతులను, రైతాంగాన్ని గాలికి వదిలేశారన్నారు. ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా వర్షాకాలంలో పాడి రైతులు పడుతున్న ఇబ్బందులు, కష్టాలను దృష్టిలో ఉంచుకొని చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలానికి వీబీజీ రామ్జీ పథకం ద్వారా రెండు వందల అరవై ఏడు గోకులాలకు సుమారు ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీ, ఎంపీడీఓ వాసుదేవరావు, తహసీల్దార్ సంతోష్ సాయి, ఏపీఓ ఆశారాణి, వివిధ శాఖల అధికారులు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
వరుణో ధ్రువం దేవో రజతాం ధ్రువం తదేవ లగ్నం సదనం తదేవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దేవ. అందరూ వెనక్కి జరుపుకోవాలా, ఆవు రావాలా? తీసుకో నాయన. వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఓ మహాలక్ష్మీదేవి పాదసేవ గోవిందా. లక్ష్మీ వ్రజేంద్రియకం స్మరామి. అయం ముహూర్తస్స ముహూర్త చప్పట్లో అయం ముహూర్తస్స ముహూర్తో అస్తు.
దివాకర్ రండి బా. అడాగా పెరవాలు బాగుంటుంది దివాకరారా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మోడీ గారి విధానాలు అనుసరిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గోకుల షెడ్లు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పాకాల మండలంలో రెండు వందల అరవై ఏడు షెడ్లు శాంక్షన్ చేశాం. రెండు వందల అరవై ఏడు షెడ్లు రెండు వందల షెడ్లు ఈరోజు ప్రోగ్రెస్ అవుతా ఉంది. ఈ పంచాయతీలు పదిబట్ల బయలు పంచాయతీలు ఈ ఊర్లో పద్నాలుగు శాంక్షన్ అయితే పన్నెండు కంప్లీట్ అయింది. దానికి చాలా గర్వకారణం. ఇక్కడున్న రైతు సోదరులందరూ కూడా చాలా హ్యాపీ అయ్యి ఇంకా మాకు ఒక ఐదు పది కావాలన్నా ఊర్లో అన్నారు. ఎవరైతే అర్హులు అయినారో వాళ్ళందరూ కూడా ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు వందల అరవై ఏడు షెడ్లకు గాను సుమారు ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు ఈరోజు ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. ఈ మండల వాసులకి అందరికీ మరొక విజ్ఞప్తి, మీరు ఈ రెండు వందల అరవై ఏడు కాదు ఇంకా ఎన్ని కట్టుకోవాలన్నా బెనిఫిషియర్స్ అందరికి శాంక్షన్ చేసి ఇస్తాం. రైతు సోదరులందరూ కూడా తొందరగా కంప్లీట్ చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరినీ పేరు పేరున తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ పాకాల మండల ప్రజలకు అందరికీ ఒక విజ్ఞప్తి, మన పాకాల మండలం ప్యాడీ పైన కానీ మన పాడి సంబంధించిన పరి పరిశ్రమ పైన కానీ ఎక్కువ ఆధారపడి ఉండేది. దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎక్కడ అన్నదమ్ముల్లాగా మెలుచుకుంటూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇంకా ఆర్థికంగా నిలబడాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.